నేటి రాశి ఫలాలు కన్యా రాశి. కన్యారాశిలో ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో వారికి మంచి ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగ సంస్థలలో ఉద్యోగం లభించే అవకాశం మెండుగా కనిపిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారు తీసుకునే ఇంట బయట నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. కొన్ని వ్యవహారాలలో సన్నిహితుల సలహాలు తీసుకుని ముందుకు సాగడం అనేది చెప్పుకోదగ్గ సూచన. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ వ్యాపారాలలో ఉన్న సమస్యలను అధిగమించి లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉద్యోగ వాతావరణం అనేది అనుకూలిస్తుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఉన్నతాధికారుల యొక్క అండదండలు కూడా లభిస్తాయి. ఇక ఈరోజు కన్యారాశి వారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అలాగే రుణాలను తీర్చగలుగుతారు. ఇక కన్యారాశిలో ఎవరైతే ఉద్యోగాన్ని పోగొట్టుకున్నారో వారికి తిరిగి పొందే అవకాశం ఈరోజు లభిస్తుంది. అలాగే కోర్టు కేసుల్లో చిక్కుకుని ఎవరైతే బాధపడుతున్నారో వారికి అనుకూలమైన తీర్పులు రావడం వలన ఆస్తి లాభ సూచనలు అనేవి కనిపిస్తున్నవి. ఇక ఈరోజు కన్యారాశి వారు సోదరులతో సఖ్యత ఏర్పడుతుంది. అలాగే ఆనందకరమైన ఆధ్యాత్మిక సూచనలు అయితే కనిపిస్తున్నవి. అంటే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు నూతన వాహన యోగం అనేది కలుగుతుంది. బంధుమిత్రుల కలయిక అనేది మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక విదేశీలో ఎవరైతే విద్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా నివసిస్తున్నారో వారికి మరింత అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక ఈరోజు కన్యా రాశి వారికి ధనధాన్య అభివృద్ధి అనేది కలుగుతుంది. రాజకీయ నాయకులకు శుభయోగంగా ఉంటుంది. అలాగే వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనిపిస్తుంది. ఇక ఎవరైతే కన్యా రాశి వారు భూ సంబంధిత వివాదాల్లో చిక్కుకొని బాధపడుతున్నారో వారికి ఆ సమస్యలు తీరిపోతాయి. అలాగే ఎవరైతే బంధువులతో విరోధాలు ఏర్పడి దూరంగా ఉంటున్నారో వారికి సన్నిహిత అంటే సఖ్యత అనేది ఏర్పడుతుంది. ఆ విరోధాలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారు శ్రమ పడిన దానికి తగిన ఫలితాన్ని పొందుతారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ యత్నాలనేవి అనుకూలిస్తాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ లభిస్తాయి. ప్రభుత్వ ఉద్యోగులకు తాము పనిచేస్తున్న చోట ఒత్తిడిలు తొలగిపోతాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపార భాగస్వాముల ద్వారా లాభాలను గడిస్తారు. ఇక విద్యార్థులు ఈరోజు అనుకున్నట్టుగా ఫలితాలు లభించడం వలన మంచి ఉత్సాహంగా గడుపుతారు. ఇక ఈరోజు కన్యారాశిలోని మహిళలకి ఆస్తి లాభ సూచనలు కనిపిస్తున్నవి. కన్యారాశి వారికి అదృష్ట రంగులు కాఫీ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 5. ఈరోజు కన్యారాశి వారు నవగ్రహ స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.